తల్లి అయినా అన్న విష్ణు శేషతల్పంగా ఎలా మారాడో తెలుసా హిందువులు ప్రకృతిలోని ప్రతి జీవిలో దైవాన్ని చూస్తారు పాము కుక్క నెమలి ఆవు ఇలా ప్రతి జీవిని పూజిస్తారు అలాంటి జీవుల్లో ఒకటి పాము హిందూ పురాణాల ప్రకారం పాల సముద్రంలో శ్రీ మహావిష్ణువు సేనించే శేషతల్పమే ఆదిశేషుడు సర్పాలకు ఆద్యుడు అందువల్ల శేషుడు విశ్వంలోని మొదటి పాముగా పరిగణించబడ్డాడు ఈ సర్పానికే అనంత శేషుడనే పేరు కూడా ఉంది ఆది శేషుడు వేయి పడగలను కలిగి ఉన్నాడు తన పడగలపై గ్రహాలతో సహా సమస్త భూమండల బరువును మోస్తున్నాడు విశ్వం సృష్టి విధ్వంసంలో శేషుడికి ప్రత్యేక పాత్ర ఉంది ఆది శేషుడు అవతారాల వర్ణనలు మహాభారతం రామాయణం సహా అనేక ఇతర పురాణాలలో కూడా కనిపిస్తాయి అయితే ఆది శేషుడు తన తల్లి చేసిన మోసానికి కోపం వచ్చి ఆమెను విడిచిపెట్టాడు ఆ తర్వాత శాశ్వతంగా వైకుంఠానికి చేరుకుని శ్రీ మహావిష్ణువు సేన తలపంగా సేవలను అందిస్తున్నాడు శేషనాథ జననం బ్రహ్మ మానస కుమారుడు ప్రజాపతి కశ్యపుడికి ఇద్దరు భార్యలు దక్ష ప్రజాపతి కుమార్తెలు కదురు వినతలు ఒకసారి సంతోషంగా కశ్యప మహర్షి వినీత కద్రుని ఏదైనా వరం కోరుకోమని అడిగాడు ఆ తర్వాత కద్రుడు తనంత ప్రకాశవంతంగా వెయ్యి పాములకు జన్మనిచ్చే వరం కోరగా వినత కేవలం ఇద్దరు బలవంతులైన పుత్రులకు జన్మనిచ్చే వరాన్ని కోరింది ఆ వరం పొందిన తర్వాత కద్రుడు ఒక వంద పాములకు జన్మనిచ్చింది పాములలో శేషనాగుడు మొదట జన్మించాడు వినతకు ఇద్దరు పక్షులు జన్మించాయి తన తల్లి సోదరులను విడిచిపెట్టిన శేషనాగుడు కద్రు వినీత దక్ష్ ప్రజాపతి కుమార్తెలు అయినప్పటికీ కద్రుకి వినత అంటే అసూయ కద్రూ ఒకసారి వినీతను ఒక ఆటలో మోసంతో ఓడించి తన బానిసగా చేసుకుంది తన తల్లి సోదరులు కలిసి తన తల్లిలాంటి వినతను మోసం చేయడం చూసిన శేషనాగుడు చాలా బాధపడ్డాడు అప్పుడే అతను తన తల్లిని సోదరులను విడిచిపెట్టాడు తర్వాత గంధమాదర పర్వతంపై తపస్సు చేయడం ప్రారంభించాడు బ్రహ్మదేవుని నుండి వరం శేషనాగుడు కఠోర తపస్సు చేసి బ్రహ్మదేవుడిని సంతోష పెట్టాడు తనకు వరం ఇవ్వడానికి వచ్చిన బ్రహ్మదేవుడితో అన్నాడు ప్రభు నా సోదరులందరూ స్వార్థపరులు నేను వారితో కలిసి జీవించలేను అదికు ఇష్టం లేదని చెప్పాడు శేషనాగుడి ఈ నిస్వార్థ భక్తికి సంతోషించిన బ్రహ్మదేవుడు నీ మనస్సు ఎప్పుడూ విష్ణువు నామం నుంచి ఎప్పటికీ వైదలగదని వరం ఇచ్చాడు అలాగే నిరంతరం కదిలే భూమిని నీ పనగలపై ధరించే అదృష్టం దక్కుతుందని వరం ఇచ్చాడు అప్పటి నుంచి శేష నాగుడు భూమిని తన పనగపై మోస్తూ ఉన్నాడని చెబుతారు శేషనాగుడి తల్లి పేరు కద్రు అయినందున ఇతనిని కద్రునందన్ అని కూడా పిలుస్తారు అనంతనాగు ఆదిశేషుడు కశ్యప్ మొదలైన పేర్లతో కూడా పిలుస్తారు ఇతర మత గ్రంథాల్లో అనేక ఇతర పాముల వివరణ కనిపిస్తుంది వాసుకి వంటి ప్రస్తావన ఉంది వీరంతా శేషనాగుడు శ్రీ మహావిష్ణువుతో పాటు అనేక అవతారాలు ధరించాడు మహాభారత గ్రంథం ప్రకారం శేషనాగ్ త్రేతాయుగంలో లక్ష్మణుడిగా అవతరించాడు యుగంలో బలరాముడిగా అవతరించాడు మిత్రులారా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ధన్యవాదాలు